శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించినటువంటి వారికి సహజంగానే ఆర్థిక విజయాలు మరియు కుబేర భాగ్యం కలుగుతుంది అని నమ్మకం ఉంది. వీటిలో ముఖ్యంగా ఆరు నక్షత్రాలను కుబేర నక్షత్రాలు అని పరిగణిస్తారు. మరైతే ఆ ఆరు నక్షత్రాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఒకటి మఖ. రాజ సంబంధాలని కలిగినటువంటి నక్షత్రం ఈ మఖ నక్షత్రం. ధనం, అధికారం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగా పొందే భాగ్యశాలి ఈ నక్షత్రం. రెండవది భరణి నక్షత్రం. ఈ నక్షత్రం శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ధనం, విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందే అవకాశము ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు వ్యాపారంలో గొప్ప విజయాలని సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తుని ముందుగానే అంచనా వేసే శక్తిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఆర్ట్స్, వ్యాపారం, ఫ్యాషన్, సినీ రంగాల్లో గొప్ప విజయాలని సాధిస్తారు. మూడవది ఉత్తరా పాల్గొని నక్షత్రం. ధన సమృద్ధితో, శుభకర్మలతో అధికమైనటువంటి ఫలితాలను ఇచ్చే నక్షత్రం. సహజంగా నాయకత్వపు లక్షణాలు కలిగి ఉంటాయి. సంపదను నిలబెట్టుకునే తెలివితేటలు చాలా ఉంటాయి. నాలుగవది స్వాతి నక్షత్రం. స్వతంత్రమైన ఆలోచనలు కలిగి బిజినెస్ మైండ్ కలిగినటువంటి వ్యక్తులు పుట్టే నక్షత్రం. వ్యాపారంలో, ఆర్థిక వ్యవహారాలలో తెలివిగా వ్యవహరించే నక్షత్రం. ధన సంపద ప్రపంచ స్థాయిలో గుర్తింపుని పొందే అవకాశం. ఐదవది అనురాధ నక్షత్రం. రాజయోగం, సంపద, కీర్తిని కలిగించే నక్షత్రం. వ్యాపార నైపుణ్యం ఎక్కువ, మిత్రబలం, లక్కీ నక్షత్రంగా పేరుగాంచింది. ఆరవది శ్రవణ నక్షత్రం. కీర్తి, సంపద, విద్య, గౌరవం ఇచ్చే నక్షత్రం. ధనానికి కారకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులని పొందే అవకాశం. సంపదను సమర్థంగా పెంచే తెలివితేటలు కలిగినటువంటి వారు జన్మిస్తారు. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి వారు కేవలం అదృష్టంతోనే కాక తమ యొక్క స్వయం కృషి, తెలివితేటల వలన సంపదని పెంచుకుంటారు. అదృష్టానికి తోడుగా కృషి, పట్టుదల అనేది కూడా చాలా అవసరం. అదృష్టము ప్లస్ కష్టము ఈక్వల్ విజయవంతమైన జీవితం. తెలివిగా ఆలోచించగలిగే చాకచక్యం, కష్టపడే తత్వం, సరైన సమయంలో నిర్ణయాలని తీసుకోగలిగే స్వభావం ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు అధిక ధనవంతులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.